విక్టిమ్స్‌ని ట్రాప్ చేయడానికి వీళ్ళు ఎలాంటి సైకలాజికల్ ట్రైట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు?
Yeah, that's one more good point that you have raised. So జనరల్గా ఇలాంటివి జరిగినప్పుడు మనం ఒక త్రీ ఫేజెస్ తీసుకుందాము.
Okay.
Phase number one, teenagers.
Teenagers.
So teenagers వచ్చే వరకు టీనేజర్స్ ఎవరికి చెప్పలేరు, వాళ్ళు వాళ్ళు బాధపడుతూ ఉంటారు.
Okay.
ఈవెన్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్కి కూడా చెప్పలేరు.
True.
So అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళ మదర్ ఫాదర్ని చూపించి వీళ్ళు జనరల్ ఏం చేస్తారంటే ఆ teenager user name, name, full name ఇవన్నీ తెలిసేసుకొని ఉంటారు. బ్లాక్మెయిల్కి దిగే ముందు ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటంటే, we call this tactic as an information gathering tactic.
Yeah! Yeah! Okay.
So information gathering tactic use చేసి సోషల్ మీడియాలో ఇంటెలిజెన్స్ వాడి బేసికల్గా నా పేరేంటి, నా సర్నేమ్ ఏంటి, నా ఊరేంటి, లేదా నా క్లోజెస్ట్ అక్విటెన్సెస్ ఎవరు, మా మదర్ ఫాదర్ ఎవరు, ఇలాంటివి తెలుసుకుంటారు.
Okay.
తెలుసుకున్న తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ దీన్ని ట్యాగ్ చేసి నేను వీళ్ళకు పోస్ట్ చేస్తాను.
Okay.
మీ ఫాదర్ నెంబర్ ఇది కదా, మీ మదర్ నెంబర్ ఇది కదా, సో వీళ్ళకి నేను పంపిస్తాను. లేదు ఒక సాఫ్ట్వేర్ ఏదైనా పంపించి ఉంటారు టీనేజర్కి, ఆల్రెడీ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయబడుతుంటాడు కాబట్టి వాళ్ళు పంపించింది ఏదైనా డౌన్లోడ్ చేసి ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటాడు.
Okay.
వీటిని ఎక్స్ప్లాయిట్స్ అంటారు, అంటే వీటిని ర్యాట్ అంటారు, రిమోట్ అడ్మినిస్ట్రేషన్ టూల్ అని పిలుస్తారు వీటిని.
Okay.